దా.
ఒకటి చింపేస్తా.
కానీ, కానీ.
కానీ, కానీ, నువ్వు కానీ, నువ్వు కానీ.
మమతారెడ్డి, హాయ్ నాన్న. ఇదో పాప, హాయ్ చెప్పు నాన్న. నా like complete. Thank you, thank you నాన్న. ఎలా ఉన్నారా? తిన్నావా?
మా నేను చూడు మా.
హాయ్ పాప అంట. హాయ్ పాప చెప్పు. హాయ్ అక్క.
హాయ్ అత్త కూడా.
అక్క, అక్క, తిన్నావా? నేను తిన్నాను.
నేను తిన్నా పిచ్చోడా.
తప్పు మా, అట్ట మాట. నువ్వు తిన్నావా అక్క?
నేను తిన్నావక్క.
నువ్వు తిన్నావా అక్క?
నేను తిన్నాక.
మా హాయ్, welcome to live. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? Thank you, thank you very much. First time మన లైవ్కి అయితే వచ్చే, thank you నాన్న. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంత మా ఇంటికి రా పాప అంటాను చూడు. నేనా అక్క మా ఇంటికి రా అంటా ఉంది, నువ్వు రా అక్క అని. లేదు.
నువ్వు రా కుండె.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అట్లా పెట్టుకోకూడదు మూతి, ప్రకారం కదా. హాయ్ అండి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? How are you? తిన్నారా? All of you తిన్నారా ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారా? బాగున్నారా? అంతా బాగున్నారా అమ్మ వాళ్ళు? Thank you నాన్న. స్టార్టింగ్ మా కాల్ చేయి మా అమ్మకి. అమ్మ నెంబర్ నా దగ్గర లేదురా, మామయ్య దగ్గర ఉంది. అమ్మ నెంబర్ నా దగ్గర లేదే. నేను చేస్తాను నాన్న, నేను చేస్తాను. మామయ్యకి కూడా పెళ్ళి కదా, ఈ నెల 30 తేదీ పెళ్ళి మామయ్యకి, కాటమామకి. హాయ్ అండి, welcome to live. లైవ్కి అయితే వచ్చారు, thank you very much అండి. టూ మెంబర్స్ అయితే చూస్తున్నారు. కామెంట్ చేస్తే రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్, కామెంట్ చేస్తే రిప్లై ఇస్తాను. ఇంకేం విశేషాలు నాన్న? ఏం కర్రీ చేసిందమ్మా? వచ్చేసింది షాప్ దగ్గర నుండి అమ్మ.
పోయానన్నా, పోయాను రా, పోయేసి వచ్చేసాను. మళ్ళీ వెళ్ళాలి, వెళ్ళాలి. ఇంకా 4 డేస్ తర్వాత పోతా నేను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. కవిత, అందరూ తిన్నారా? అందరూ తిన్నారా నాన్న? ఎప్పుడు మ్యారేజ్? ఈ నెల 30 నాన్న, ఈ నెల 30. చెప్పు మమ్మీకి కూడా, నేను ఫోన్ చేస్తాను అమ్మకి. మామయ్య కూడా ఫోన్ చేస్తారులే. తిన్నాం. అవునా? ఓకే నాన్న. కర్రీ ఏం చేసిందమ్మా? కర్రీ ఏం చేసిందమ్మా? హాయ్ అండి, welcome to live. ఎలా ఫ్రెండ్స్? మా అక్క ఇంకా రాలేదు, స్కూల్ ఉంది. అవునా? ఓకే ఓకే. పప్పు చేశారా? ఓకే నాన్న. మీరు? తిన్నాను నాన్న, తిన్నాను. నేను పప్పు చేశాను నాన్న, పప్పు చేశాను. హాయ్ అండి, టూ మెంబర్స్ అయితే చూస్తున్నారు. కామెంట్ చేస్తే రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్, కామెంట్ చేస్తే రిప్లై ఇస్తాను. ట్యూషన్కి వెళ్ళిందా రా అక్క? నేను నమ్ముతా. హాయ్ హాయ్, హోంవర్క్ రేపు పోదమ్మా. ఓకే నాన్న, బాయ్ నాన్న. ఇంకా రేపన్నా లైవ్ పెడతాను, ఎందుకంటే పాప నిద్ర పట్టేసింది. ఓకే, బాయ్ బాయ్ అండి. I love you, bye bye.